చూడండి మరి చాలా బాగుంది అసలు, ఎక్సలెంట్గా ఉంది.
ఓ పాతి లక్షలు బడ్జెట్ అనుకుంటున్నా.
ముందైతే పది లక్షలు అమ్మో పది లక్షలు అనిపిస్తుంది, కానీ ఇప్పుడు మీరు చెప్పిన కథ అంటే మరి పది లక్షలు సరిపోద్ది అనిపిస్తుంది.
మోదీ గారు ఆ రోజు రాఫెల్ యుద్ధ విమానాలు కొనేటప్పుడు కూడా చాలామంది విమర్శలు చేశారు, అది కుంభకోణం అని రకరకాలుగా ఆయన క్రిటిసైజ్ చేసి ఆ ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీసే ప్రయత్నం చేశారు. ఈరోజు ఒక నెల రెండు నెలలు కష్టపడి ఈ సినిమా చేస్తే వంద సంవత్సరాలు ఈ సినిమా సజీవ సాక్ష్యంగా ఉండిద్ది ఈ మాఫియా కుట్రలకి. మేము కూడా ఎదురు చూస్తున్నాం, ఎవరన్నా ఒక పెద్ద బిగ్ షాట్స్ లాంటి వాళ్ళు అంటే శివశక్తిని దత్తత తీసుకుంటే సంవత్సరానికి ఇంత బడ్జెట్ అని చెప్పి కేటాయించేసి మీరు పనిచేయండి అని చెప్పి ఎవరైనా సపోర్ట్ చేస్తారేమో, అప్పుడు మళ్ళీ మేము ఈ పబ్లిక్లో ఈ భిక్షాటం చేయాల్సిన అవసరం లేకుండా పోతుందేమో అని నేను కూడా ఎదురు చూస్తున్నాను. నమస్తే. కొన్ని రోజుల క్రితం ఈ ప్రవీణ్ పగడాల యాక్సిడెంట్ మీద ఈ మత మార్పిడి ముఠాలు, ఈ మాఫియా ఏదైతే రాద్ధాంతం చేసిందో, ఇది హత్య, హిందువులు చేశారు, స్వామీజీలు చేశారు, బీజేపీ ఆర్ఎస్ఎస్ వాళ్ళ కుట్ర ఉంది, ఇలా రకరకాలుగా ఫేక్ ప్రాపగాండాతో రోజుకొక క్రైమ్ స్టోరీతో దేశ వ్యతిరేకంగా కూడా కొన్ని ప్రచారాలు చేశారు. అంటే ఈ దేశంలో క్రైస్తవులకి పాస్టర్లకి రక్షణ లేదు, ప్రత్యేకంగా ఒక దేశాన్ని మాకు విభజించండి అనే విధంగా వీళ్ళు విశ్వాసుల్ని క్రైస్తవుల్ని రెచ్చగొట్టేలాగా ప్రచారం చేయడం, ఇవన్నీ చూసాం. అయితే పోలీస్ డిపార్ట్మెంట్ ఏదైతే ఆధారాలతో సాక్ష్యాధారాలతో ఇది యాక్సిడెంట్ అని చెప్పి ఎక్స్ప్లెయిన్ చేసిందో ఆ ఆధారాలని బేస్ చేసుకుని ప్రతి ఒక్కరికి పూర్తిగా దీని మీద అవగాహన కలిగేలాగా, ఈ మాఫియా కుట్రల్ని అర్థమయ్యేలాగా చేయడానికి ఒక షార్ట్ ఫిల్మ్ చేయాల్సిన అవసరం ఉంది అని మేము భావించి దాని మీద మీ ఒపీనియన్ కూడా తీసుకుందామని చెప్పి ఒక పోల్ పెట్టాం. అందులో తొంభై ఆరు శాతం మంది చేద్దామని చెప్పారు. అయితే దానికి బడ్జెట్ ఎంత అవుతుంది అనేది కూడా నేను చెప్పాను. ఆ బడ్జెట్లో కనీసం ఫిఫ్టీ పర్సెంట్ కనుక ముందుగా మనం రీచ్ అయితే నేను స్క్రిప్ట్ వర్క్ అది స్టార్ట్ చేసి సినిమాను ప్రారంభిస్తాం. మరి ఆ బడ్జెట్ రీచ్ అయ్యామా లేదా అనేది కూడా నేను ఒక రెండు మూడు రోజులు మళ్ళీ అప్డేట్ ఇస్తానని కూడా చెప్పాను. అయితే ఇప్పుడు దాకా అప్డేట్ ఎందుకు ఇవ్వలేదంటే, ఇటీవలే మనందరికీ తెలిసిందే, కాశ్మీర్లో టెర్రరిస్టులు జొరబడి అమాయక పర్యాటకుల మీద, ఇంకా చెప్పాలంటే హిందువుల మీద తెగబడి కాల్పులు జరిపి చాలామందిని పొట్టన పెట్టుకున్నారు. దేశం యావత్తూ ఒక విషాదకర సమయంలో దుఃఖంలో మునిగిపోయినటువంటి సందర్భంలో మళ్ళీ ఈ సినిమా గురించి అప్డేట్ ఎందుకులే అని చెప్పి ఇప్పుడు దాకా నేను చెప్పలేదు. అయితే ఈరోజు ఈ వీడియో షూటింగ్ జరుగుతున్నటువంటి ఈరోజు ఉదయం మనకు ఒక వార్త తెలిసింది. భారత ఆర్మీ operation sindoor పేరుతో కాశ్మీర్లో అమాయక హిందువుల్ని పర్యాటకుల మీద దాడులు చేసి పొట్టన పెట్టుకున్నటువంటి ఆ టెర్రరిస్ట్ క్యాంపుల మీద అటాక్ చేసి ప్రతీకారం తీర్చుకుంది. కరెక్ట్గా సంఖ్య తెలియదు కానీ చాలామంది టెర్రరిస్టులు హతమయ్యారు అనే సంతోషకరమైన వార్త తెలిసింది. దేశం యావత్తు కూడా సంబరాలు జరుపుకుంటుంది ఈరోజు. ఈ సంతోషకర సమయంలో మరి ఈ సినిమా గురించిన అప్డేట్ కూడా చెప్తే బాగుంటుంది, ఇది పెండింగ్ ఉంది కదా అని చెప్పి ఈరోజు నేను ఈ వీడియో చేస్తున్నాను. అయితే సినిమా చేయాలి అనే ప్రయత్నంలోనే మేము ఉన్నాం, చేయాలని అనుకుంటున్నాం. ఇప్పటికీ ఈ సినిమా స్టాండర్డ్గా కన్ఫామ్గా మేము చేస్తున్నాము అని చెప్పి ఎందుకు చెప్పట్లేదు అని అంటే, కొంచెం సందేహాస్పదంగా ఎందుకు చెప్తున్నాం అంటే, ముందు ఏదైతే నేను చెప్పానో ఫిఫ్టీ పర్సెంట్ మనం రీచ్ అయితే ఈ సినిమా స్టార్ట్ చేద్దామని, ఆ ఫిఫ్టీ పర్సెంట్ ఇంకా రీచ్ అవ్వలేదు. దానికి కొన్ని కారణాలు ఉన్నాయి. ప్రధానంగా ఫోన్పే ఫెయిల్యూర్స్. ఈ మధ్య మేము పదే పదే ఎదుర్కొంటున్నటువంటి ఈ సమస్య, దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేసే ముందు ఒక కామెంటు స్క్రీన్ షాట్ మీకు చూపిస్తాను, ఒకసారి చూడండి. ఎస్విఎస్ అని ఉంది పేరు. అతను ఏమంటారంటే, నాకు తెలిసి ఇంతకుముందు శివశక్తి వేరే, ఇప్పుడు శివశక్తి వేరేలా అనిపిస్తుంది. కరుణాకర్ అన్న ఈ మధ్యకాలంలో డబ్బు డబ్బు అంటేనే అంటూనే అనుకుంటా ఉంటున్నాడు, కొంచెం తగ్గించుకుంటే బాగుంటుంది. నేను శివశక్తి ఛానల్ ప్రతి వీడియోస్ని చూస్తాను. నేను గమనించింది ఏమిటంటే గూగుల్ పే ఫోన్పే చేయండి అని అస్తమాను అది చెప్పడమే ఎక్కువగా వినిపిస్తుంది మరియు కనిపిస్తుంది అని చెప్పారు. ఈ కామెంట్ చేసిన వ్యక్తిని నేను క్రిటిసైజ్ చేయాలనుకోవట్లేదు, అతని గురించి కూడా నేను ప్రస్తావించట్లేదు. అందులో కంటెంట్ ఏదైతే ఉందో ఇలాంటి అభిప్రాయమే ఇంకొంతమందికి కూడా ఉండి ఉండవచ్చు, దానికి మాత్రమే నేను సమాధానం చెప్పాలి అని అనుకుంటున్నాను. ముందు శివశక్తి వేరు, ఇప్పుడు శివశక్తి వేరు. ఇంతకు పూర్వం ఇంత ఫండ్ అడగలేదు, కానీ ఇప్పుడు ఎక్కువగా అడుగుతున్నారు అన్న కామెంట్లో ఎంతో కొంత నిజం ఉండొచ్చు అని అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ మధ్య మాకు పనులు ఎక్కువగా పెరిగాయి. అంటే ఒక్కొక్క పని ఒక్కొక్క పని పెంచుకుంటూ పోతున్నాం. మీకు తెలిసిందే, ఈ మధ్య ధర్మ ప్రచార రథం అనేది కూడా ఒకటి తయారు చేస్తున్నాం శివశక్తి నుండి, hindu జనశక్తి నుండి కూడా. మరి ఆ ప్రచార రథానికి ఒక పెద్ద మనిషి మాకు సహాయం చేశారు. అయినప్పటికీ దానికి మెయింటెనెన్స్ ప్రతి నెల డ్రైవర్కి సంబంధించిన వేతనం కానీ, ఆ వెహికల్ మెయింటెనెన్స్, ఆయిల్ ఇవన్నీ ఉంటాయి కదా, అదనపు భారం ప్రతి నెల యాభై వేల రూపాయలు కనీసం పడుతుంది. ఇప్పుడు రాజమండ్రిలో ఒక కార్యాలయం కొత్తగా ఓపెన్ చేద్దాం అనుకుంటున్నాం. అలాగే జిల్లాల వారీగా ఫుల్ టైమర్స్ని పెంచుకునే పనిలో ఉన్నాం. జిల్లాకి ఒక కార్యాలయం అన్న ఓపెన్ చేయాలి అన్న ప్రణాళిక కూడా ఉంది. అంటే రోజు రోజుకి ప్రతి సంవత్సరం కూడా కార్యభారం అనేది పెరుగుతూ పోతుంది తప్ప తగ్గదు. కనుక మనం స్పీడ్గా ముందుకెళ్లే కొద్దీ, ఒక్కొక్క పని పెరిగే కొద్దీ ఫండ్స్ కూడా ఎక్కువ అవసరం అవుతాయి. ఇక రెండవది ప్రధానమైన కారణం ఇది. ఇంతకుముందు మనం సొంత కార్యాలయం కోసం ఫండ్ రైజ్ పెట్టాం. ఆ రోజు కూడా ఎలాంటి సమస్య లేదు. అంటే ఈ గూగుల్ పే, ఫోన్పేలో ఒకే రోజు పది లక్షలు, ఇరవై లక్షలు కూడా రిసీవ్ అయ్యాయి. కానీ ఈరోజు సమస్య ఏంటంటే ఒక ఇరవై వేలు ముప్పై వేలకి మించి గూగుల్ పే, ఫోన్పేలో రిసీవ్ అవ్వట్లేదు. మేము ఫండ్స్ అడిగినప్పుడు ఇవ్వాలి అనే ప్రయత్నం చేసిన వాళ్ళు ఒక్కసారి ఫెయిల్ అయిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి ప్రయత్నం చాలామంది చేయట్లేదు.
దాన్ని అలా మర్చిపోతున్నారు. కాబట్టి మేము ఫండ్ రైజింగ్ అనౌన్స్ చేస్తున్నాం, రీచ్ అవ్వలేకపోతున్నాం. ఇది మా ఒక్కరి సమస్య కాదు, దాదాపుగా ప్రతి ఒక్కరి సమస్య. ఈ సమస్యని మన hindu ఆర్గనైజేషన్స్లో చాలామంది ఫేస్ చేస్తున్నారు. అయితే మరి బిజినెస్ చేసేవాళ్ళు షాపుల్లో చాలా ట్రాన్సాక్షన్స్ రిసీవ్ చేసుకుంటున్నారు కదా, అది ఎలా సాధ్యం అవుతుందంటే క్యూఆర్ కోడ్ ద్వారా మాత్రమే యాక్సెప్ట్ చేస్తున్నారు. యూపీఐ నెంబర్ ద్వారా జరిగే ట్రాన్సాక్షన్స్ పైన మాత్రమే లిమిట్స్ ఉన్నాయి, దాని మీదే రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి. మరి క్యూఆర్ కోడ్ కూడా మన వీడియోలో ఇస్తున్నాం, కానీ ఆ క్యూఆర్ కోడ్ని ఎలా స్కాన్ చేయాలి అనే అవగాహన కూడా చాలామందికి ఉండకపోవచ్చు. అది కూడా ఒక సమస్యగా మారింది. ఈ సమస్యను అధిగమించడానికి యూపీఐ ట్రాన్సాక్షన్ ఫెయిల్ అయితే ఆ డొనేషన్ ఎలా పంపించవచ్చు అనే విధానాన్ని కూడా నేను కొన్ని వీడియోలు ఎక్స్ప్లెయిన్ చేశాను. కానీ ఎక్కువ మంది దాన్ని ఫాలో అవ్వట్లేదు. ఎందుకని ఆ సమస్య ఏంటనేది మాకు అర్థం కావట్లేదు. అంటే లైట్ తీసుకుంటున్నారా, అంత సీరియస్గా తీసుకోవట్లేదా? ఇదే సమస్య కనుక కంటిన్యూ అయితే, అంటే ఇప్పుడు మేము ఈ hindu ఆర్గనైజేషన్స్ ఈ యూపీఐ ట్రాన్సాక్షన్స్ మీద, ఈ ఆన్లైన్ డొనేషన్స్ మీదే డిపెండ్ అయితే, ఈ యూపీఐ ట్రాన్సాక్షన్స్ ఇలాగే ఫెయిల్ అవుతూ పోతే కొంతకాలం తర్వాత ఈ ఆర్గనైజేషన్స్ నడపడం కూడా కష్టమైపోతుంది, అది సాధ్యం కాదు. ఎందుకంటే ఇప్పుడు మీకు చెప్పేటటువంటి కొన్ని కొన్ని పనులు మాత్రమే మనకు బయటే తెలుస్తాయి. కానీ అంతర్గతంగా ఎలాంటి ఖర్చులు ఉంటాయంటే, స్టూడియో ఎక్విప్మెంట్ మార్చాం. ఎప్పుడో ఐదారు సంవత్సరాల క్రితం తీసుకున్నటువంటి కెమెరాలని మళ్ళీ రీప్లేస్ చేసాం. ప్రస్తుతం ఎఫ్ఎక్స్ థర్టీ కెమెరాలను వాడుతూ ఉన్నాం. ఈ మధ్య వీడియోలు కూడా కొంచెం క్వాలిటీ పెరిగాయి. ఏది టచ్ చేసినా కూడా లక్షల్లోనే ఉంటుంది. ఇవన్నీ అందరికీ బయటికి చెప్పలేం, ప్రతిసారి తెలియదు. ఈ ఫండ్ రైజింగ్ అనేది అనౌన్స్ చేయడం కానీ, ఈ ఫండ్స్ అడగటం కానీ మాకేమీ ఉత్సాహం కాదు, హుషారు కాదు. ఒక రకంగా చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితే ఉంటుంది. ఆన్లైన్ బ్యాక్గ్రౌండ్ ఏవో కామెంట్స్ చేసుకుంటారు, వ్యక్తిగతంగా నన్ను ఏదో అవమానించే ప్రయత్నం చేస్తారు. అంత మాత్రం నాకేం తూట్లు పడవు. దానివల్ల ఇప్పుడు నేను ఒక వీడియో పెట్టి ఇది పరిస్థితిని ఎక్స్ప్లెయిన్ చేయడం వల్ల వచ్చినటువంటి ఆ సోర్స్తో ఒక మంచి కార్యక్రమం చేయగలుగుతాం. ఈ పని చేసిన పని మిగిలిపోతుంది. రిజల్ట్ ఏంటనేది ఆ రోజు చూసిన తర్వాత అందరూ అర్థం చేసుకుంటారు కదా. మోదీ గారు ఆ రోజు రాఫెల్ యుద్ధ విమానాలు కొనేటప్పుడు కూడా చాలామంది విమర్శలు చేశారు, అది కుంభకోణం అని రకరకాలుగా ఆయన క్రిటిసైజ్ చేసి ఆ ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీసే ప్రయత్నం చేశారు. కానీ వాళ్ళు ఎక్కడ వెనక్కి తగ్గలేదు. కొన్ని సంవత్సరాల క్రితమే భారత రక్షణ వ్యవస్థని పటిష్టం చేయాల్సిన అవసరం ఉందని గుర్తించి రాఫెల్ యుద్ధ విమానాలు కొనుగోలు చేయడం జరిగింది. అవి ఈరోజు పాకిస్తాన్ని ఏ విధంగా దెబ్బకొట్టాయి, భారత ఆర్మీ యొక్క శక్తి సామర్థ్యాలు ప్రపంచానికి తెలిసాయి అంటే ఆ రోజు మోదీ ప్రభుత్వం వెనక్కి తగ్గకుండా వస్తున్న విమర్శల గురించి, ఆరోపణల గురించి పట్టించుకోకుండా ఆ రక్షణ వ్యవస్థని పటిష్టం చేయడం. అలాగే ఈరోజు నా మీదో శివశక్తి మీదో ఏవో ఆరోపణలు క్రిటిసైజ్ చేస్తున్నారని చెప్పి శక్తిని సమకూర్చుకునే ప్రయత్నం చేయకుండా ఆగిపోతే భవిష్యత్తులో ఎలాంటి పనులు ప్రయత్నాలు కూడా మేము చేయలేం. ఇక సినిమా గురించి చెప్పాలి అంటే ఈ సినిమా బడ్జెట్ ఎంత అవుతుంది అనేది మా అంచనా కాకుండా టెక్నీషియన్స్ యొక్క ఒపీనియన్ కూడా తీసుకుందామని చెప్పి మన ప్రొడక్షన్ మేనేజర్ గారిని పిలిచి కథ ఇది అని చెప్పాను. దీనికి ఎంతమంది ఆర్టిస్టులు అవసరం అవుతారు, షూటింగ్ ఎన్ని రోజులు పడుతుంది, బడ్జెట్ ఎంత అవుతుంది, రఫ్గా ఒక అంచనా చెప్పండి అంటే ఆయన ఎంత చెప్పారో ఒకసారి చూడండి.
Fifteen days rough budget, C G ఆరు లక్షలు, ఆర్టిస్టులు టోటల్ వన్ ల్యాక్, జూనియర్స్ మూడు వందల మంది రఫ్గా వేసింది నాలుగు లక్షలు, కాస్ట్యూమ్స్ లక్ష రూపాయలు, camera red, dolly, slider with cameraman, assistants, unit and all include diesel fifteen డేస్కి four lakhs, makeup one lakh, properties, set and art department two lakhs, transport రెండు లక్షలు, ఫుడ్ అండ్ బాయ్స్ నాలుగు లక్షలు, గ్రీన్ మ్యాట్ వర్క్ రెండు లక్షలు, లొకేషన్స్ రెండు లక్షలు, పోస్ట్ ప్రొడక్షన్ ఐదు లక్షలు, టోటల్ రఫ్ బడ్జెట్ ముప్పై నాలుగు లక్షలు.
అంటే మేము ఇంచుమించుగా ఇరవై ఐదు లక్షలు అవుతుంది అనుకుంటే ఆయన ముప్పై ఐదు లక్షల దాకా చెప్పారు. సరే, పదిహేను రోజుల షూటింగ్ షెడ్యూల్ వేశారు. ఒక రెండు మూడు రోజులు నాలుగు రోజులు మనం తగ్గించగలిగితే కొంత బడ్జెట్ తగ్గే అవకాశం ఉంది. ఏదేమైనా ఇరవై ఐదు లక్షల బడ్జెట్కి అయితే తగ్గదు. ఇది ఆయన ఒక్కడి ఒపీనియనే కాదు, మన రంజిత్ వడియాల మిత్రుడు ఉన్నారు కదా, ఆయన గురించి మీ అందరికీ తెలుసు. ఆయనతో కూడా ఒకసారి నేను బ్రీఫ్గా కథ చెప్దామని ఫోన్ చేశాను. రంజిత్ గారికి కొంచెం బ్రీఫ్గా కథ చెప్పిన తర్వాత ఆయన ఒపీనియన్ ఏంటంటే, షార్ట్ ఫిల్మ్ చేస్తున్నాం కదా,
ఓకే. ఎక్స్‌పెక్ట్ చేశా. హ్మ్. <chuckles>
కథ చెప్తా, బ్రీఫ్గా చెప్తా,
అదే చెప్పండి.
అది ఎలా ఉంది మీకు అని ఎలా ఎలా ఫీల్ అయ్యో చెప్పాలి.
హ్మ్. చూడండి మరి చాలా బావుందసలు. ఎక్స్ ఎక్సలెంట్‌గుంది.
ఓ పాతిక లక్షలు బడ్జెట్ అనుకుంటున్నా,
<chuckles> సరిపోద్దంటారా?
సరిపోదా?
ఏం మరి ఇంత ఇ ముందైతే పది లక్షలు అమ్మో! పది లక్షలు అనిపించింది కానీ ఇప్పుడు మీరు చెప్పిన కథ ఇంటే మరి పది లక్షలు సరిపోద్దా అనిపిస్తుంది.
ఇది పాతిక లక్షల్లో మీరు కంప్లీట్ చేయగలరా అంటే ఇరవై ఐదు లక్షలు సరిపోతాయా అసలు? అసలు ఈ కథని విజువల్గా మీరు చెప్పినట్లుగా మీరు తీయగలరా అంటే మేము తీసుకున్న కథాంశం అలాంటిది, కొంచెం పెద్దది. అంటే ఇలాంటి కథాంశంతో ఒక వెండితెర సినిమానే తీయచ్చు. అంటే ఒక హనుమాన్ సినిమా చూశారు కదా, అలాంటి కాన్సెప్ట్ అనమాట ఇది. అంటే అంత పెద్ద కథని మీరు హ్యాండిల్ చేయగలరా ఇంత తక్కువ బడ్జెట్లో అనే డౌట్ అందరికీ వస్తుంది. కాకపోతే నాకు నమ్మకం ఉంది, ఆ బడ్జెట్లో మనం మ్యాక్సిమం మంచి అవుట్పుట్ తీసుకురాగలమని చెప్పి నాకైతే నమ్మకం ఉంది. ఎందుకంటే నా నమ్మకానికి కారణం ఏంటంటే, మనం ఒక మంచి ప్రయత్నం సంకల్పంతో ముందుకెళ్తున్నప్పుడు భగవంతుడు, ప్రకృతి కూడా మనకు సహకరిస్తుంది అనేది నేను నమ్మిన సిద్ధాంతం కాబట్టి నాకు ఆ నమ్మకం ఉంది. ఇప్పటికి ఆల్రెడీ చాలా పనులు ఉన్నాయి. వీటికి అదనంగా ఇంత పెద్ద వర్క్ని మళ్ళీ ఎందుకు నెత్తికెత్తుకుంటున్నాం అని అంటే, వీళ్ళు చేసిన ప్రచారాలు చూస్తే నేను ప్రశాంతంగా ఉండలేకపోతున్నాను, నా రక్తం మరుగుతుంది. అంటే వీళ్ళు భారతదేశానికి వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉన్నారు. భారతదేశంలో వీళ్ళకి అనుకూలంగా చట్టాలు లేవంట, వీళ్ళు అనుకున్న ప్రకారంగా పోలీసులు రిపోర్ట్లు ఇవ్వట్లేదంట. అంటే వీళ్ళు హత్య అని చెప్తే హత్య అని రిపోర్ట్ ఇవ్వాలి, వీళ్ళు హత్య అని చెప్తే ప్రభుత్వం దాన్ని హత్య అని డిక్లేర్ చేయాలి. వీళ్ళు ఎవరినైతే నిందితులుగా చెప్తారో, మాకు పలానా వాళ్ళ మీద అనుమానం ఉంది లేదా వాళ్ళే హంతకులని మేము భావిస్తున్నామని చెప్తే వాళ్ళని అరెస్ట్ చేసేసి ప్రాసిక్యూషన్ చేసి వాళ్ళకి శిక్షలు వేసేయాలి. ఇది వీళ్ళు చేస్తున్న డిమాండ్. లేదంటే మేము సాధారణ విశ్వాసాలను రెచ్చగొట్టి ప్రభుత్వం మీద ఉసిగొలుపుతాం, హిందువుల్ని ఊచకోతలకు వస్తాం, ఇలా బెదిరింపులు చేసే స్థాయికి వస్తున్నారు ఈ మాఫియా. దీన్ని మనం ఫోకస్ చేయాల్సిన అవసరం ఉంది. భవిష్యత్ తరాలకి ఈ మాఫియా ఎంత ప్రమాదకరమో చూపించాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఒక నెల రెండు నెలలు కష్టపడి ఈ సినిమా చేస్తే వంద సంవత్సరాలు ఈ సినిమా సజీవ సాక్ష్యంగా ఉండిద్ది ఈ మాఫియా కుట్రలకి. అందుకోసం ఆ ప్రయత్నం చేయాలి అనేది నా ఆలోచన. అలాగే ఇంతకుముందు కామెంట్ చదివే కదా, అలాంటి ఒపీనియన్ ఉన్న వాళ్ళకి మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నాను, ఈ కారణాల వల్ల ఈ ఇలాంటి సమస్యలు ఉండటం వల్ల ఒకటి రెండు సార్లు మేము ఫండ్స్ ఎక్కువగా అడగాల్సిన అవసరం వస్తుంది తప్ప ఇది మా వ్యక్తిగత అవసరాల కోసం కాదు, మాకు వ్యక్తిగతంగా సంతోషం కోసం కూడా కాదు. చాలా ఒక రకమైనటువంటి ఇబ్బందికర పరిస్థితుల్లో తప్పనిసరి అడగాల్సి వస్తుంది. మేము కూడా ఎదురు చూస్తున్నాం, ఎవరన్నా ఒక పెద్ద బిగ్ షాట్స్ లాంటి వాళ్ళు అంటే శివశక్తిని దత్తత తీసుకుంటే సంవత్సరానికి ఇంత బడ్జెట్ అని చెప్పి కేటాయించేసి మీరు పని చేయండి అని చెప్పి ఎవరైనా సపోర్ట్ చేస్తారేమో, అప్పుడు మళ్ళీ మేము ఈ పబ్లిక్లో ఈ భిక్షాటం చేయాల్సిన అవసరం లేకుండా పోతుందేమో అని నేను కూడా ఎదురు చూస్తున్నాను. అంత శక్తివంతులు అలా చేయగలిగిన వాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళు ఎవరైనా ఒకళ్ళు బాధ్యత తీసుకుంటే కనుక మాకు ఈ ఇబ్బందికర పరిస్థితి తగ్గుతుంది. ఇప్పుడు ఈ సినిమా మేకింగ్ కోసం ఈ ఫండ్స్ వచ్చిన తర్వాత మళ్ళీ మాకు ఇంకొక అవసరం ఈ సంవత్సరం ఏంటంటే టెన్త్ యానివర్సరీ. ఇది ఒక పదివేల మంది కార్యకర్తలతో బహిరంగ సభగా నిర్వహించాలనుకుంటున్నాం. దీనికి కూడా కొంచెం పెద్ద బడ్జెట్ అవుతూ అవసరం అవుతుంది కాబట్టి మళ్ళీ అప్పుడు ఒక ఫండ్ రైజింగ్ పెడతాం. ముందే చెప్తున్నా, ఈ సంవత్సరం ఈ సినిమా కోసం అలాగే ఆ టెన్త్ యానివర్సరీ సభ నిర్వహణ కోసం కూడా ఓ ఫండ్ రైజ్ ఉంటుంది. మళ్ళీ ఆ రోజు మమ్మల్ని తప్పుగా అనుకోవద్దు, ఇది ఒక క్రైమ్గా మమ్మల్ని కామెంట్స్ చేయొద్దని నేను కోరుతూ ఉన్నాను. ఇప్పుడు ఇన్ని సమస్యలు మేము ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత కూడా ఇంకా మేము తప్పుగానే చూస్తాం, దీన్ని మేము క్రిటిసైజ్ చేస్తామంటే అది మీ విజ్ఞతకి నేను వదిలేస్తున్నాను. ఇంకా ఏదేమైనప్పటికీ భగవంతుడు మాలాంటి వాళ్ళని ఈ కార్యభారం లేదా ఈ పని చేసిన అవకాశం మాకు కల్పించాడని భావించి ఇది ఒక అదృష్టంగా భావించి మేము ముందుకు వెళ్తూ ఉన్నాం. మరి ఈ సినిమాని ప్రారంభించడానికి ఏదైతే ఫండ్స్ కొరత ఉంది అని నేను చెప్పానో దాన్ని రీచ్ అవ్వడానికి వీలైన వాళ్ళు కొంచెం దీని మీద శ్రద్ధ పెట్టి, అంటే ఈ యూపీఐ ట్రాన్సాక్షన్స్ ఫెయిల్ అవుతున్నాయి, దీనికి రెండు మూడు విధానాల్లో దయచేసి ఒక ఐదు నిమిషాలు టైం కేటాయించి ఇది సక్సెస్ అవ్వడానికి మీ వంతుగా సహకరించండి. First U P I transactions number enter చేసి చేయడానికి ప్రయత్నించండి. అవ్వకపోతే కనుక మీ ఫోన్పేలో టు బ్యాంక్ are U P I అని ఉంటుంది, దాని మీద క్లిక్ చేస్తే బ్యాంక్ అకౌంట్ నెంబర్ అడుగుతుంది. అక్కడ మన శివశక్తి అకౌంట్ నెంబర్ ఇవ్వండి. అలా అకౌంట్ నెంబర్ యాడ్ చేసుకున్న తర్వాత మీరు డొనేషన్ చేయొచ్చు, అది యాక్సెప్ట్ చేస్తుంది. ఇది కూడా కాదు అంటే నెట్ బ్యాంకింగ్లో అకౌంట్ నెంబర్ యాడ్ చేసుకుని అలా చేయొచ్చు. లేదంటే క్యూఆర్ కోడ్ ఇస్తున్నాం, ఈ క్యూఆర్ కోడ్ని స్కాన్ చేసి ఇవన్నీ కాదు మాకు అర్థం కావట్లేదు, డొనేషన్ ఎలా పంపించాలో మాకు గైడ్ చేయండి అని చెప్పి అవసరమైన వాళ్ళు ఈ స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి వాట్సాప్ నెంబర్స్కి ఒకసారి మీరు మెసేజ్ చేసి డొనేషన్ ఎలా పంపించాలని అడిగితే మన వాళ్ళు మీకు గైడ్ చేస్తారు. ఇక ఈ సినిమాకి సంబంధించి ఫైనల్ అప్డేట్స్ అంటే సినిమాని ఎప్పుడు ప్రారంభించబోతున్నాము, కథాపరమైనటువంటి విశేషాలు ఇలాంటివి కొన్ని మీకు ఇంకొక వీడియోలో తెలియజేస్తాను. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.